Hello everyone, good morning. నేను మీ రాజీ. టూ థౌజండ్ ఎయిట్లో అంటే మెగా DSC అనమాట. మెగా DSC యాభై వేల పోస్టులు పడినప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో నోటిఫికేషన్ వేసి టూ థౌజండ్ నైన్లో ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్ పేపర్ అనమాట. అప్పుడు జాబ్ వచ్చుంటే నా లైఫ్ వేరే విధంగా ఉండేది. నా లైఫ్ ఇప్పటి వరకు కూడా చదువు కోసం కొనసాగుతూనే ఉంది, జాబ్ కోసం. సో ఆ పేపర్ని మీకు ఒక్కసారి చూపిస్తాను. అరవై ఏడు మార్కులు వచ్చాయి. వంద మార్కులకి అరవై ఏడు మార్కులు వచ్చాయి. అరవై తొమ్మిది కట్ ఆఫ్ అనమాట. ఒకసారి చూడండి, హాల్ టికెట్ నెంబరు, మార్కులు హండ్రెడ్ మార్క్స్ పెట్టారు. అప్పుడు టెట్ లేదనమాట. టూ థౌజండ్ ఎయిట్లో టెట్ లేదు కాబట్టి టూ థౌజండ్ లెవెన్లో ఇంట్రడ్యూస్ చేశాడు టెట్. టెట్ లేదు, హండ్రెడ్ మార్క్స్కి పెట్టాడు. ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడు? G K and current affairs. Just questions చదవను, ఎలాంటివి ఇచ్చాడో ఒకసారి అలా స్కాన్ చేసుకోండి. ఓకే, అప్పుడున్న ప్రస్తుతం ఉన్న కమిటీలు, ఆ టైంలో ఉన్న కమిటీలు. తర్వాత ఇక్కడ చూడండి, మిసైల్స్ కంపల్సరీ ఇస్తాడు. మిసైల్స్, నౌకలు, రోదసి నౌకలు, తర్వాత ఉపరాష్ట్రపతి జీతాలు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, గవర్నర్, వీళ్ళ గురించి ఖచ్చితంగా తెలియాలి, పాలిటిక్స్. తర్వాత మిస్ యూనివర్స్, అంటే ఈ టైంలో మిస్ యూనివర్స్ లాస్ట్ ఇయర్ తెలుసుకోవాలి మనం. తర్వాత బుక్స్, ఒక బుక్స్ కంపల్సరీ అడుగుతారు, ఒక బుక్, ఫేమస్ బుక్. తర్వాత Paris policy, American journal. Two thousand eight గురించి అడిగాడు, అంటే ఈ ఇయర్లో ఏం జరిగిందో నేను అడుగుతాడు. ఎబెల్ ప్రైజ్ గురించి అడిగాడు ఇక్కడ. ఎబెల్ ప్రైజ్ దేనికి ఇస్తారు? మ్యాథ్స్కి ఇస్తారు. అలాగా కరెన్సీ, కరెన్సీ ఒకటి అడుగుతాడు. ఓకేనా? అంటే ఏ టాపిక్స్ నుంచి వస్తున్నాయో చూసుకో నువ్వు. ఓకేనా? బిలియర్డ్స్ ఛాంపియన్ ఎవరు అంటే స్పోర్ట్స్ నుంచి, స్పోర్ట్స్ నుంచి, అలాగే క్షిపణులు, నౌకలు, అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి, తర్వాత రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు వాళ్ళ గురించి అడుగుతున్నారని క్లియర్గా మీకు అర్థమవుతుంది. అవార్డ్స్, అవార్డ్స్, స్పోర్ట్స్ అస్సలు వదలొద్దు టాపిక్. తర్వాత ఇక్కడ చూడండి, ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ గురించి అడిగాడు. యుఎన్ఓ స్వాతంత్ర దినం ఒకటి ఈ టైంలో టూ థౌజండ్ ఎయిట్లో. తర్వాత గవర్నర్ జనరల్స్ ఒకటి అడుగుతాడు హిస్టరీలో. గవర్నర్ జనరల్స్ హిస్టరీ, పాలిటిక్స్ రెండింటికి వస్తుంది. పండుగలు అంటే ఏ ప్రాంతంలో ఏ ఏ పండుగలు ఉంటాయి, ఏ జిల్లాలకి ఏ ఏ పండుగలు ఉంటాయి, ఈ పండుగలు ఒకటి అడుగుతాడు. అతిపెద్ద డెల్టా, పెద్దవి చిన్నవి ఉంటాయి కదా, ఇంట్రెస్ట్గా ఉంటుంది టాపిక్, అది నేర్చుకోండి. అబ్రివేషన్స్ వీలైతే ఇవి నేర్చుకోండి, అవి ఎక్కడి నుంచి అడుగుతాడో తెలియదులేండి. తర్వాత రిజర్వ్ అంటే ఆనకట్టలు, రిజర్వుల గురించి, డాన్సెస్, లాంగ్వేజెస్, చట్టాలు, పిఐఈలో కూడా నేర్చుకుంటాం అది.
Miss Earth, Miss Universe already అడిగాడు, ఇప్పుడు మిస్ ఎర్త్ అంటే ఈ టైంలో మనం ఇప్పుడున్న ప్రజెంట్వి కనుక్కోవాలి మనం. నెక్స్ట్ డ్వార్ఫ్ ప్లానెట్గా ప్లానెట్స్ గురించి, ఎర్త్లో ఉన్న విశ్వంలో ఉన్న ప్లానెట్స్ గురించి నేర్చుకోండి. GK and current affairs చూపిస్తున్నాను నేను. పత్రికలు, ఎస్సీ జనాభా లేదు అంటే జన జనాభా పాపులేషన్ గురించి, చైర్మన్స్, ఈ కమిషన్ చైర్మన్ ఎవరు, సీఎంస్, గవర్నర్స్ ఇవి నేర్చుకోండి. ఓకే, మౌంట్ బాటన్ ఇందాక డల్ హౌస్ అడిగారు, మౌంట్ బాటన్. గవర్నర్ జనరల్స్, వైస్రాయల్ గురించి చదువుకోండి. ఓకేనా? ఇవి current affairs GK, half మార్కే ఒక్కొక్కటి. తర్వాత ఎన్ని మార్క్స్కి అనేది వదిలేయండి, హండ్రెడ్ మార్క్స్కైనా మనకి ఇప్పుడు ఎయిటీ మార్క్స్కైనా ప్యాటర్న్ చూసుకోండి. అప్పుడు ఇంగ్లీష్ ఉంది, ఇంగ్లీష్ తీసేద్దాము. ఇక్కడ చూడండి Content, టెట్ లేదు కాబట్టి ఇంగ్లీష్ పెట్టాడు. ఇప్పుడు టెట్లో ఇంగ్లీష్ పెడుతున్నాడు, ఇక్కడ ఇంగ్లీష్ ఉండదు మనకి ఇప్పుడు ఎగ్జామ్లో. Content Content బయాలజీ వాళ్ళకి చూసుకోండి, ఎస్సీ బయాలజీ అనమాట, ఎస్సీఏ బయాలజీ కాబట్టి ఎలాంటి క్వశ్చన్స్ అడిగాడు. ఫలదీకరణంలో పుష్పం ఫలదీకరణ సమయంలో పూర్తిగా ఏర్పడిన పిండకోశంలో ఏడు కణాల అమరిక, ఏడు కణాలు ఏమేమి ఉంటాయని అడిగాడు. ఒక స్త్రీ బీజ కణం, రెండు సినర్జిడ్స్, మూడు ప్రతిపాద కణాలు, ఒక కేంద్ర కణం కదా ఇది. నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియకు సంబంధించిన హైడ్రిల్లా మొక్క ప్రయోగం సామాన్య పరిస్థితుల్లో చేసి ఆక్సిజన్ బుడగల వేగాన్ని పరిశీలించి ఆ ప్రయోగాన్ని మిగిలిన పరిస్థితుల్లో మార్పు లేకుండా కొద్దిగా సోడియం బైకార్బోనేట్ కలిపి కొంతసేపు అయిన తర్వాత పరిశీలించి మొదటి ప్రయోగంలో పరిశీలిస్తే ఆక్సిజన్ బుడగల వేగం పెరుగుతుందట. ఇదొకటి. ఇక్కడ చూడండి, అంటే Content చెప్తున్నాను నేను. మహాత్మా గాంధీ అన్న పదం విన్నప్పుడు వారిని చూడకపోయినప్పటికీ ఆకారం, ముఖ కవళికలు మన కళ్ళ ముందు మెదులుతాయి. అది దేనివల్ల అంటున్నాడు. అంటే కేంద్ర నాడీ వ్యవస్థ గురించి అడిగాడు ఇక్కడ, మస్తిష్కం అనమాట. Okay, cerebrum. Next tonoplast. Tonoplast అంటే ఏంటి? రిక్తికల చుట్టూ ఉన్న వ్యాక్యూల్ చుట్టూ ఉన్న లేయర్. ఒక వ్యక్తి రక్తంలో ఎర్ర రక్త కణాల మీద ఏబి ప్రతిజనకాలు ఉన్నాయి, అతని ప్లాస్మాలో ఉండే ప్రతిరక్షకాలు ఏంటి? అంటే ప్రతిజనకాలు ఏబి ఉన్నప్పుడు ఎర్ర రక్త కణాల్లో ప్రతిజనకాలు ఉంటాయి, ప్లాస్మాలో ప్రతిరక్షకాలు ఉంటాయి. అయితే ఏబి ఉన్నప్పుడు ప్రతిరక్షకాలు ఏవి ఉండవు. ఈ లాజిక్ తెలుసుకోవాలి నువ్వు. అంటే టెక్స్ట్ బుక్లోవే అడుగుతాడు, కానీ అప్లికేషన్ టైప్ అడుగుతాడంటే ఇవే. ప్లాస్మాలో ప్రతిరక్షకాలు ఉండవు కాబట్టి ఉండవు అన్నదాన్ని తిప్పి తిప్పి అడిగాడు అంతే. నెక్స్ట్ ఆకారాలు మారుస్తూ ఉండడానికి హెచ్ఐవి వైరస్కు ఉపయోగపడే ఎంజైమ్ ఏది? Reverse transcriptase, important. Next మన శ్వాసక్రియలో బయట బయటి గాలి ఊపిరితిత్తులోని వాయుగుణంలో చేరే మార్గం ఏది? ఇది తెలుసు అందరికీ. నెక్స్ట్ జనపనార లభించు మొక్క శాస్త్రీయ నామం, సైంటిఫిక్ నేమ్స్ క్రొటలేరియా జెన్షియా. మన శరీరం నుండి వేడిమి బయటకు పోకుండా ఆపే కణజాలం ఏది? ఎడిపోస్ కణజాలం, కొవ్వు కణజాలం. నెక్స్ట్ ఫోవియా అను కంటి భాగంలో ఎక్కువ సంఖ్యలో గలవి ఏవి? ఫోవియా అనే భాగంలో ఏముంటాయి? కోన్స్ ఉంటాయి. దండాలేమో వేరే భాగంలో ఉంటాయి, కోన్స్ ఏమో ఫోవియా అనే భాగంలో ఉంటాయి.
కలర్స్కి కారణం, కలర్స్ని గుర్తించ గుర్తించడానికి కోన్స్. ఒక రైలు ఒక విత్తన ధృవీకరణ ఏజెన్సీ నుండి బంగారు పసుపు వర్ణం లేబుల్ కలిగిన విత్తనాలను తీసుకున్నాడు రైతు. రైలు కాదు, రైతు, మిస్టేక్స్, అష్టర అక్షరాల మిస్టేక్స్. అయితే పసుపు రంగు విత్తనం తీసుకున్నాడు. ఆ విత్తనాలని అంటే అప్పుడు అప్పుడు ఉన్న నాలెడ్జ్ అనమాట ఇది. అంటే పాత బుక్స్లో ఉన్న సిలబస్ కాబట్టి విత్తనాలు ఇవి, బ్రీడర్ విత్తనాలు, పునాది విత్తనాలు, కలర్లు ఉంటాయి, లేబుల్స్ ఇంపార్టెంట్ అది కూడా. బంగార సీల్రస్ అనే శాస్త్రీయనామం కట్లపాము యొక్క శాస్త్రీయనామం. మనలో నాడుల నుండి విద్యుత్ స్థితిజములు ఉత్పత్తి అవడానికి ఈ అయాన్లు కారణం, సోడియం అండ్ పొటాషియం. కప్పలో అతి కప్పలో ప్రతి ముష్కము వీటి ద్వారా మూత్రపిండంలోనికి తెరుచుకుంటుంది, శుక్ర నాళికల ద్వారా తెరుచుకుంటుంది ముష్కం అనేది. పెన్నిసిటం టైఫాయిడమ్ అనేది శాస్త్రీయనామం దేనికి అంటే సజ్జలు కదా. నెక్స్ట్ సైంటిఫిక్ నేమ్స్ ఎక్కువే అడిగాడు మాకు అప్పుడు. కొన్ని రకాల పుప్పొడి రేణువులు ఎలర్జీని కలిగించడానికి కారణం వాటి కుడ్యంలో ఏముంటాయి? నైట్రోజన్ సంబంధిత పదార్థాలు ఉంటాయట, అవి ఎలర్జీకి కారణం. ఇది ఎక్స్రే గురించి ఒకటి అడిగాడు. తర్వాత అంటే జెనెటిక్స్ గురించి. తర్వాత పరాగనాళం స్త్రీబీజ కణం దగ్గరకు కదిలేందుకు సహాయపడే కణాలు ఏవి అంటే సినర్జిడ్స్, సహాయ కణాలు ఎంబ్రియోసాక్లో. తర్వాత ఆవు, గేదె వంటి నెమరు వేసే జంతువుల జీర్ణాశయంలో, అంటే దీనికి ఒక ప్రత్యేకించి లెసన్ ఉండేది మాకు నెమరు వేసే జంతువులు. ఇప్పుడు ఉందా అండి అంటే స్పెష స్పెషల్గా లేదు సిలబస్లో, కానీ చదవాలి. సెల్యులోజ్ను ఉత్పత్తి చేసే సూక్ష్మజీవులు చాలా తక్కువ చాలా ఎక్కువగా ఉండే భాగం ఏది అంటే ప్రథమ ఆమాశయం, మొదటి గది. మొదటి గదిలోనే సూక్ష్మజీవులు ఉంటాయి. నెక్స్ట్ సహజీవనం చేసే జీవులేవి? సాధుపీత, ఇక్కడ సియానిమోన్, క్రాబ్. మొక్కలకు వచ్చే వ్యాధులు శిలీంధ్రం కారణం, ఎండు తెగులు ఇక్కడ. ఓకే, ఇవన్నీ శిలీంధ్రం కారణం కాని వ్యాధి కానిది, ఇవన్నీ శిలీంధ్రాల వల్ల వస్తాయి, ఇది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. నెక్స్ట్ ఒక పిల్లవాడు రెండు చెవులకు దిగువగా దవడ భాగంలో నొప్పి అని అరుస్తున్నాడు, చెవి నొప్పి జ్వరంతో బాధపడుతున్నాడు, అది ఏ ఏ వ్యాధి? ఇది అప్లికేషన్ టైప్ అనమాట. ఇది గవద బిళ్ళలు, అంటే ఆ వ్యాధి యొక్క లక్షణం తెలిస్తేనే నువ్వు అది పెట్టగలుగుతావు. ఆప్షన్స్ చూస్తే కన్ఫ్యూజ్, ఫస్ట్ నీకు లక్షణాలు తెలియాలి. ఒక కిలోగ్రామ్ జంతువు బరువుకు లెక్కించినప్పుడు బిఎంఆర్, మెటబాలిక్ మెట బేసిక్ మెటబాలిక్ రేట్ ఉంటుంది కదా బిఎంఆర్, ఇది పెద్ద క్షీరదాల్లో కంటే చిన్న క్షీరదాల్లో ఎక్కువ ఉండడానికి కారణం ఏంటి అంటే చిన్న జంతువుల శరీరం నుండి నష్టపోయే ఉష్ణం ఎక్కువ అంట, దానివల్ల. నెక్స్ట్ బెరీ బెరీ వ్యాధిని నిరోధించే పదార్థం బియ్యం తవుడులో ఉందని కనిపెట్టింది ఎవరు అంటే సైంటిస్ట్ ఫంక్. ఒక స్త్రీకి వక్షోజంలో వచ్చిన గడ్డను క్యాన్సర్ అన్నారు, దీన్ని ఏమంటారు అంటే కార్సినోమా. ఇలా అంటే ఏ ప్రాంతాల్లో క్యాన్సర్ వస్తే ఏమని పిలుస్తాం, కార్సినోమా, సార్కోమా, ఇలా. బెనైన్ అంటే ప్రమాదం లేని గడ్డలు అలాగా. నెక్స్ట్ డయాబెటస్ ఇన్సిపిడస్ వ్యాధికి కారణమైంది వాసోప్రెసిన్.
ప్రేయోష గ్రంథి కంట్రోల్ చేస్తుంది. జంతు కణాలకు కణకవచం ఉందని కనిపెట్టింది లీవెన్ హుక్, లీవెన్ హుక్ అంట. నెక్స్ట్, ద్రాక్ష ఆకులపై పసుపచ్చని మచ్చలు ఏర్పడ్డాయి, వాటిపై బూడిద రంగు మృదువైన కేశాలు ఒత్తుగా ఉన్నాయి. దీనికి కారణం డౌనీ డౌనీ మిల్డ్యూ వ్యాధట. ఓకే, వ్యాధులు అవి మొక్కల్లో వచ్చే వ్యాధులు. సాలీడ్లో విసర్జక అవయవాలు మాల్ఫీజియన్ నాళికలు, సాలీడు. నెక్స్ట్ కీటకాలు కదా. చీడ పురుగుల నుండి ఆహార పదార్థాల సంరక్షణకు పొగబట్టే పద్ధతులు, ప్రక్రియలో వాడే రసాయనం అల్యూమినియం ఫాస్ఫైడ్. గ్యాసోహాల్ దేని మిశ్రమం అంటే ఆల్కహాల్ అండ్ గ్యాసోలిన్. ఇది కోన్స్, రాడ్స్ కంటి లోపల అంటే జ్ఞాన జ్ఞానాంగాల గురించి ఎక్కువ ఉండేది మాకు ఎయిత్లోను, దాని గురించి అడిగాడు. నెక్స్ట్ ఇది కూడా క్యాన్సర్ గురించే, క్యాన్సర్. నెక్స్ట్ బహుస్థితిక మొక్కలు క్రోమోజోముల జట్లు జెనెటిక్స్ గురించి అడిగాడు. తర్వాత ఒక మొక్క సంయుక్త బీజంలో జైగోట్ గురించి అడిగాడు, క్రోమోజోమ్స్ అది కూడా జెనెటిక్సే. శ్రవణేంద్రియంలో శబ్ద తరంగాలను విద్యుత్ ప్రకంపనాలను మార్చే భాగాలు బేసిలార్ త్వచాలు, మాకు ఉండేవి కదా చెవులు, జ్ఞానాంగాల గురించి క్లియర్గా ఉండేదన్నమాట. కొన్ని జంతువుల్లో కనిపించే మలకబళనం అనే ప్రక్రియ పాక్షికంగా జీర్ణమైన సెల్యులోజ్ని గ్రహించుటకు ఇది అవసరం. ఎగ్జాంపుల్ ఏంటంటే ర్యాబిట్ అనమాట. నెక్స్ట్ మోల్డింగ్ పాకెట్ ఏర్పరిచే జీవి ఏదంటే ఇచ్మైట్, గజ్జి కలిగించేది ఎస్ ఆకారం పాకెట్. వ్యాధుల గురించి ఉండేది. నెక్స్ట్ మనం వెలుతురులోంచి కాంతి ఎక్కువగా ఉన్న ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు మొదట ఏమీ కనిపించదు, క్రమంగా వెలుతురు కనిపిస్తుంది. కారణం తారక పెద్దదవడం. వక్షంలో వృక్షములలో శ్వాసక్రియ జరగడానికి అత్యంత అనుకూలమైన ఉష్ణోగ్రత ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అట. ఓకే, ఇలాగా కలరా గురించి లక్షణాలు ఇచ్చి వ్యాధులు అడిగాడు ఎక్కువ. ఆ తర్వాత వ్యవసాయం, తర్వాత మొక్కల పెరుగుదల నిరోధక పదార్థం, హార్మోన్స్, మొక్కల్లో ఉండే హార్మోన్స్ టెన్త్ క్లాస్లో ఉంటుంది. సాధారణంగా ఏలిక పాము రోజులో పెట్టే గుడ్లు రెండు లక్షలు. ఓకే, హెల్మింతిస్ జీవులు. తర్వాత మిక్సో వైరస్ పరోట పరోటైడిస్ గవద బిళ్ళలు. వ్యాధుల గురించి ఎక్కువ అడిగాడు మమ్మల్ని అయితే. జిగట విరేచనాలు ఇదిగోండి, యాంటమీబా హిస్టోలిటికా. మిల్ట్ అనగా శుక్రకణాల సమూహం. స్వయం విచ్ఛిత్తి సంచులని వేటిని అంటాం, cell organelles, lysosomes. Cell organelles బాగా చదవాలి ఈసారి, ఇంకా ఎక్కువ లెసన్స్ ఉన్నాయి. నీటిలో కరిగే విటమిన్ల సమూహం రైబోఫ్లేవిన్, నియాసిన్ అంటే విటమిన్స్ గురించి. ఎనాఫిలస్ దోమ, ఆవు ప్రథమ అంటే నెమరు వేసే జంతువుల గురించి ఉండేది ఎక్కువ మాకు. తర్వాత మలేరియా వ్యాధులు ఎక్కువ అడిగాడు మాకైతే. సజీవులు నిర్జీవులు ఒకే రకమైన మూలకాల అణువులతో నిర్మితమై ఉన్నప్పటికీ వాటి నడవడిలో భేదాలకు కారణం అణువుల అమరిక పొందుపరచబడిన పద్ధతి అంట. కణం లోపల ద్రవాభిసరణ తులస్థితిని క్రమపరిచే మూలకం పొటాషియం. ఆఫ్రికా, యూరోపియా దేశాల కంటే మన దేశీయులకు ఈ వ్యాధి ప్రతిరోధకత ఎక్కువ ఉంది అంటే ఎల్లో జ్వరం, ఎల్లో ఫీవర్. తర్వాత స్త్రీల ఋతుచక్రం, ప్రత్యుత్పత్తి వ్యవస్థ. తర్వాత ఉష్ణోగ్రతకు అనుకూలమైన గ్రీష్మకాల సుప్తావస్థ ఇదంతాను. నెక్స్ట్ హిమోగ్లోబిన్లో కర్బన అణువులో ఏముంటుంది? గ్లోబిన్.
నెక్స్ట్ మొక్కల్లో వాంఛిత అనువర్తనాలు, కణజాల వర్ధనం. నెక్స్ట్ వాతావరణంలో క్లోరోఫ్లోరో కార్బన్స్ ఓజోన్ పొరకు నష్టం కలిగించే విధానం, ఓజోన్ ఆక్సిజన్గా మార్చడం వల్ల నష్టం కలుగుతుంది. పోలియో వ్యాధిలో వైరస్ కణములు వేటిని నాశనం చేస్తాయంటే చాలక నాడుల్ని. వైరస్లు ఎక్కువ వ్యాధులు అడిగాడు మాకు, నూనె గింజలు ఇది. తర్వాత సమవిభజన, సమవిభజన, క్షయకణ విభజన, సెల్ ఆర్గానెల్స్. తర్వాత మొక్కలు క్షోభ్యతలు, హార్మోన్స్, మొక్కల హార్మోన్స్, డిసీజెస్ ఇవి ఎక్కువ అడిగాడు. తర్వాత జెనెటిక్స్, తర్వాత ఎక్స్పెరిమెంట్స్ గురించి కూడా అడుగుతాడు. ఆలుగడ్డ తీసుకొని ఎక్స్పెరిమెంట్స్ అంటే అక్కడ నీకు టెక్స్ట్ బుక్లో ఇచ్చిన కిరణ్ సార్ చెప్పినట్టు ఎక్స్పెరిమెంట్స్ కూడా వదలకూడదు, అందులో ఏదో ఒకటి దాగి ఉంటుంది, చదవాలి. శ్వాసక్రియ గురించి ఓకే, కనుగొన్న శాస్త్రవేత్త పంచారన్ మహేశ్వరి, కణజాల వర్ధనం, సైంటిస్టులు కూడా ఇంపార్టెంట్. తర్వాత హార్మోన్స్, మొక్కల్లో హార్మోన్స్ చాలా అడిగాడు. ఇంకా మెథడాలజీ చాలామంది అడుగుతున్నారు, మెథడాలజీ గురించి చూడండి ఎలా అడుగుతున్నాడో. అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి మధ్య గల తేడా, రెండు భేదాలు అడిగాడు. సహజ వాతావరణము, ప్రయోజనము. తర్వాత విజ్ఞాన శాస్త్ర భావనలు, నియమాలు రూపొందించడానికి ఆధారాలేవి అంటే అనుభవాత్మక పరిశీలనలు. జీవశాస్త్ర ప్రయోగశాలకు సారాయి, మైక్రోస్కోపు, అయోడిన్ కెమెరాలు కనుగోలు కను కొనుగోలు చేశారు. వాటిని నమోదు చేయవలసిన రిజిస్టర్ ఏది, రిజిస్టర్ల గురించి ప్రయోగశాల దాంట్లో ఉంటుంది. తర్వాత జీవశాస్త్ర ప్రయోగశాలలో ఉంటుంది. ఈ బోధనా పద్ధతి ద్వారా విద్యార్థులు శాస్త్రీయ వైఖరిని సులభంగా పెంపొందించవచ్చు. అన్వేషణ పద్ధతి అంట. ఓకేనా, అన్వేషణ అక్కడ ఆప్షన్ బట్టి చూసుకోవాలి నీకు. తర్వాత హెర్బార్ట్ పాఠ్య పథకం చాలా ఇంపార్టెంట్. ఇంకా హెర్బార్ట్ ఇంకా పాఠ్య పథకంలో విద్యార్థి కొత్త అనుభవాలను పాత వాటితో ముడిపెట్టాలి. ఏంటది? అసోసియేషన్, సంసర్గం. సరియైన శిక్షణ ఇస్తే భవిష్యత్తులో ఉపాధ్యాయుడిగా రాణించడానికి కావాల్సిన ప్రస్తుత లక్షణాలు. సహజ సామర్థ్య పరీక్ష, భవిష్యత్తు ప్రస్తుతం అని వస్తే సహజ సామర్థ్యమే. ఒక ఉపాధ్యాయుడు ఆక్వేరియంలో చేపలు, ఏనుగు చార్టు, పులి వీడియో చూపిస్తూ విద్యార్థుల్లో వైవిధ్యం అనే పాఠాన్ని బోధిస్తున్నాడు. వీటి ద్వారా విద్యార్థి పొందిన అనుభవాలు అనుభవాలు ఎడ్గార్ డేల్ ఉంటుంది కదా, దాని ప్రకారం చూసుకోవాలి నువ్వు. వీటన్నిటిని చూసుకుని ఎందులోకి వస్తాయో అది పెట్టాలి. ఎడ్గార్ డేల్ చాలా బాగా చదవాలి, అది కంపల్సరీ బిట్ అనమాట. జీవశాస్త్ర ఉపాధ్యాయుడు విద్యార్థుల సమాధాన పత్రాలను గణన చేసి వచ్చిన ఫలితాలను సంఖ్యాశాస్త్రపరంగా విశ్లేషించగా అంకమధ్యమం, మధ్యగతం గురించి అడిగాడు. అప్పట్లో ఉండేది మాకు. తర్వాత మాపన ప్రక్రియలో లేనిది మూల్యాంకన ప్రక్రియలో మాత్రమే ఉన్న అంశం అని అడిగాడు చూడండి. మాపన ప్రక్రియలో లేనిది మూల్యాంకన ప్రక్రియలో మాత్రమే ఉన్న అంశం. ఫలితాలకు విలువనివ్వడం అంట. మూల్యాంకనంలో ఫలితాలకు విలువనిస్తారు కదా, మాపనంలో ఉండదు, అంతే. పరీక్షలు ఉంటాయి మాపనంలో. నెక్స్ట్, ఒక విద్యార్థి చింత, చిక్కుడు, కంది వంటి ఇరవై ద్విదళ బీజ మొక్కల బీజదళాలు వేరు వ్యవస్థ పరిశీలించి తర్కించి ద్విదళ బీజ మొక్కలో తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది అని ముగింపుకు వచ్చాడు. ఇది ఏ దేనికి సంబంధించిందంటే సాధారణీకరణానికి వచ్చాడు కాబట్టి ఆగమన, ఇండక్టివ్ మెథడ్ అనమాట. ఇలా అడుగుతాడు అప్లికేషన్ అంటే.
తర్వాత ప్రభుత్వేతర సంస్థ ఎన్జిఓచే స్థాపించబడి జన బాహుళ్యానికి విజ్ఞాన శాస్త్ర ప్రచారానికి ఉపయోగపడుతున్న సంస్థ హైదరాబాద్లోని ప్లానెటోరియం. ఒక జీవశాస్త్ర సాధన పరీక్షను విశ్లేషించగా దానిలో మూల్యాంకనం చేయవలసిన లక్ష్యాలకు ప్రశ్నలకు సంబంధం లోపించింది అని నిర్ధారించబడింది. దీనివల్ల పరీక్ష పరీక్షలో తక్కువ స్థాయికి దిగజారిన లక్షణం ఇది. దీంట్లో చాలా ఇంపార్టెంట్ ఇది సప్రమాణత, తర్వాత సమగ్రత, లక్ష్యాత్మకత, విశ్వసనీయత. ఇంకా బిట్ అడగకుండా ఉండడనమాట ఎగ్జామ్లో. ఇలా అడిగాడు. ఇది చూడండి, ఇది సప్రమాణత లోపించిందట. నెక్స్ట్, జీవశాస్త్ర ఉపాధ్యాయుడు వృక్ష జంతు కణ నిర్మాణాన్ని బోధించిన తర్వాత ఎం అనే విద్యార్థి వాటి నిర్మాణాన్ని తూచా తప్పకుండా అప్పచెప్పితే పి అనే విద్యార్థి వాటి మధ్య తేడాలు చెప్పాడు. ఇది ఎం అనే విద్యార్థిలో ఏముంది, పి అనే విద్యార్థిలో ఏముంది అంటున్నాడు. ఎం అనే విద్యార్థిలో జ్ఞానం ఉంది, తూచా తప్పకుండా అప్పగించాడు. పి అనే విద్యార్థిలో అవగాహన ఉంది, అందుకే వాటి మధ్య తేడాలు చెప్పాడు. ఎంత బాగా అడిగాడో చూడండి. మన అవగాహన టెస్ట్ చేయడానికి ఈ రకంగా అడుగుతాడు క్వశ్చన్. Application type methodology. పాఠశాల పాఠ్య ప్రణాళిక సంకుచితంగా రూపొందించబడిందని ఎత్తి చూపింది ఎవరు? సెకండరీ విద్యా కమిషన్, మొదలియార్ కమిషన్ ఎత్తి చూపింది. సక్రమంగా రాయబడిన జీవశాస్త్ర స్పష్టీకరణానికి ఉదాహరణ ఇది. విద్యార్థి దంత సూత్రాన్ని అనువాదం చేయడం, ట్రాన్స్లేట్ చేయడం, ఇది జీవశాస్త్ర స్పష్టీకరణ. విద్యార్థికి వివరించడం కాదు, ఓకే, ఇది విద్యార్థే దంత సూత్రాన్ని అనువాదం చేస్తాడు. నెక్స్ట్, ప్రజాస్వామ్య సమాజంలో సమర్థవంతంగా జీవించడానికి కొన్ని ప్రవర్తనా సామర్థ్యాలు తప్పనిసరి. వీటిని సంపాదించే అభ్యసనానుభవాల సమూహం పేరు మూల పాఠ్య ప్రణాళిక. నెక్స్ట్, పీక్యూ క్రికెట్ ఆడుతున్నారు, ఇది అప్లికేషన్ టైప్ ఉపన్యాస పద్ధతులు అనమాట. నెక్స్ట్ పద్ధతుల్లో బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ ఒకటి వరుసగా పెట్టమన్నాడు. జ్ఞానం, అవగాహన, అన్వయం, విశ్లేషణ, సం సంశ్లేషణ, మూల్యాంకనం. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతులు ఎక్కువ అడిగాడు మమ్మల్ని అయితే. పద్ధతులు, తర్వాత మూల్యాంకనాల గురించి, హెర్బార్ట్ గురించి ఎక్కువ అడిగాడు. ఓకేనా. సైకాలజీ, ఇంకా సైకాలజీ అంటే చూడండి జస్ట్ ఇలా చూసుకోండి, సైంటిస్టులు, తర్వాత మాస్లో అవసరాల సిద్ధాంతం అడిగాడు మమ్మల్ని అయితే. అంటే మొత్తం సిలబస్ మీద ఉంది కాబట్టి జస్ట్ ఇలా చూపిస్తున్నాను. ఇది మనకు ఇప్పుడు మూడు చాప్టర్లే కాబట్టి ఇది అవసరం లేదు. ఈ మూర్తిమత్వంలో ఇదిగోండి, ఇది ప్రత్యేక అవసరాలు గల పిల్లల అభ్యసనంలోకి వస్తుంది. అంటే ఇప్పుడు పర్స్పెక్టివ్లో కూడా చదువుతారు మీది మీరు అలెక్సియా దీను. ఓకే, స్మృతి బట్టి స్మృతి అభ్యసనంలో ఇది కూడా అభ్యసనమే. డెజావు, మూర్త ప్రచాలక దశ అభ్యసనం ఎక్కువ అడిగాడు. ఇప్పుడు ఉన్నదే మనకి అభ్యసనం, మూల్యాంకనం, వైయక్తిక భేదాలు కదా, జస్ట్ చూసుకోండి.
డన్ ప్రత్యేక అవసరాలు గల పిల్లలు పన్నెండు రకాలు, డన్ను డజను అలా గుర్తుపెట్టుకోండి. మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే అనువంశికత సూత్రం వైవిధ్య సూత్రము. సాంఘిక వికాసానికి మొదటి మెట్టు సాంఘిక క్రీడ. ఇలాగ two hundred questions hundred marks ఉండేది మాకు. ఇందులో ఒక రెండు మార్కులు వచ్చుంటే నాకు జాబ్ వచ్చి ఉండేది. జస్ట్ క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. ఇదే నన్ను ఇన్ని సంవత్సరాలు వెనక్కి నెట్టింది. సో బాగా చదువుకోండి, ప్యాటర్న్ చూసుకోండి ఒకటికి రెండు సార్లు, ఎలా ఇస్తున్నాడో చూసుకుని ఏ భాగం నుంచి మీకు సరిగ్గా రావో చూసుకొని ఆ భాగాన్ని చదువుకోండి. అందరూ ఫాస్ట్గా చదవండి, సిలబస్ కంప్లీట్ చేయండి, రివిజన్ కూడా ట్రై చేయండి. ఓకేనా? All the best.